ఆమనగల్ మున్సిపాలిటీలో 15 వార్డులకు సంబంధించినటువంటి టీఆర్ఎస్ కార్యక్రమం కళ్యాణ్ గార్డెన్ లో ఏర్పాటు చేసిన సందర్భంలో మేము 14వ వార్డు నుంచి గత 20 రోజుల నుంచి అక్కడ ఉన్నటువంటి వస్పుల సుగుణ వైఫ్ ఆఫ్ ప్రకాష్ గారికి ప్రజాదరణ ఉన్నది. పార్టీలో ఎప్పటి నుంచో పనిచేసిన యువత ఈ రోజు తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఇప్పటి వరకు పార్టీ కట్టుబడి కేసీఆర్ గారి ఆలోచన మేరకు ఈ రోజు తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ ప్రదాత కోసము కట్టుబడి పనిచేసినటువంటి కార్యకర్తలు, యువ నాయకులు ఈ రోజు ఉన్నారు. మమ్మల్ని అందరినీ కూడా ఆ 14వ వార్డులో డమ్మీ క్యాండిడేట్ అయినటువంటి వస్పుల సాయిలు గతంలో పోటీ చేసి 4వ స్థానం, గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ అభ్యర్థికి 4వ స్థానం 100 చిల్లర ఓట్లు వచ్చినాయి. అటువంటి క్యాండిడేట్ కు ఈసారి అవసరం లేదు. ఆ కాలనీ వాసులందరూ కలిసి 14వ వార్డు మహిళలతో పెద్దలు అందరూ కలిసి ఏక తీర్మానం, వస్పుల సాయిలు ఈసారి మాకు అవసరం లేదు, ఈ పార్టీకి వెళ్ళి ముందు వరకు మేము పనిచేయమని ఏకగ్రీవ తీర్మానం చేస్తే అది ఇన్ఛార్జ్ అయినటువంటి జయపాల్ గారు ముందర పెడితే ఆ వీడియో చూసిన తర్వాత కూడా తమ్ముళ్ళు మీకు ప్రజాబలం ఉంది, అక్కడ మంచి క్యాండిడేట్ మీ వస్పుల సుగుణకు బాగుంది, యువత అందరూ మంచిగా పనిచేస్తున్నారు అని చెప్పి 20 రోజుల నుంచి మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఇక్కడ గ్రౌండ్ వర్క్ చేసుకోండి, పార్టీ బలంగా ఉంది, మీరు మంచిగా యువత పోటీ చేస్తున్నారు, అక్కడ మహిళ అయినా సరే జనరల్ లో పెట్టి మీరందరూ కలిసి చాలా అద్భుతంగా ప్రయత్నం చేస్తున్నారు, పార్టీ గెలుస్తా అని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి 20 రోజుల నుంచి యువతతో పని చేపించుకొని పార్టీలో అక్కడ వార్డులో పనిచేయండి అని చెప్పి మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఈ రోజు బీఫామ్ ఈ రోజు కళ్యాణ్ గార్డెన్ లో ఇస్తున్నాం అని చెప్పి మాకు అక్కడ 14వ వార్డులో మేము గ్రౌండ్ వర్క్ చేసుకుంటుంటే ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా పార్టీ జయపాల్ ఇన్ఛార్జ్ గారు మీరు ఈ రోజు మున్సిపాలిటీ రావాలంటే 14 వార్డులు బాగా పెట్టిర్రు, 15వ వార్డు కూడా అదే రకంగా బలంగా ఉన్న క్యాండిడేట్ పెట్టాలని ఆ కాలనీవాసులు వార్డు నెంబర్ అక్కడ ఉన్న వార్డు సభ్యులు మొత్తం మీకు క్లియర్ గా చెప్పిన సందర్భంలో కూడా మీరు పట్టించుకోకుండా ఎవరికి తొత్తుగా ఆలోచన చేస్తున్నారు. పార్టీని ఈ రోజు నాశనం చేసే ప్రక్రియలో మీరున్నారా? పార్టీలో పనిచేసే మేము మా అందరికీ మీరేమైనా మాట్లాడితే మీరంతా ఉప్పల్ వెంకటేష్ మనుషులని మాట్లాడతారు. ఉప్పల్ వెంకటేష్ అనే వ్యక్తి ఈ రోజు నియోజకవర్గంలో 2024 నీ గెలుపు కోసం కేసీఆర్ ఆదేశాల మేరకు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి నీకు పనిచేయలేదా? ఈ రోజు ఉప్పల్ వెంకటేష్ వర్గం అని మాట్లాడతారా? మా ఎవరి వర్గం కాదు. గతంలో 2024లో ఇక్కడ వాళ్ళు మొత్తం జయపాల్ గారు మీకు పనిచేసినాం. అంతకుముందు 2019లో మీకే పనిచేసినాం. 2014లో మీ టీడీపీకి వెళ్ళి టీఆర్ఎస్ లకు వస్తే ఆహ్వానించి కేసీఆర్ గారి నిర్ణయం మేరకు ఆ రోజు కూడా మీకు పనిచేసినాం. 3 పర్యాయాలు మీకు పనిచేస్తే కూడా ఈ రోజు మీరు మమ్మల్ని, మా యువతను, పార్టీలో ఉన్నటువంటి సీనియర్లందరినీ మీరు ఏం మాట్లాడుతారు? మీరు ఉప్పల్ వెంకటేష్ మనుషులను మాట్లాడతారా? ఉప్పల్ వెంకటేష్ టీఆర్ఎస్ పార్టీ కాదా? చెప్పు మరి. ఉప్పల్ వెంకటేష్ టీఆర్ఎస్ పార్టీ కాకపోతే ఈ రోజు ఏకత్వరణిగా నువ్వు వివరిస్తున్నావు. జయపాల్ గారు మీకు భవిష్యత్తు లేకుండా చేసే బాధ్యత మాది. ఇప్పటికైనా కట్టుబడి ఉంటాం పార్టీ కోసం. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, గెలుపు క్యాండిడేట్లకు డిసైడ్ చేయండి, కూర్చోబెట్టండి, పార్టీ అధిష్టానానికి ఇన్ఫర్మేషన్ చేయండి. సర్వేలు చేసారు కదా, సర్వేలలో కూడా మాదే బాగుందని మీరే చెప్పారు కదా, ఎందుకు ఈ అబద్ధాల ధోరణి? మమ్మల్ని కూర్చోబెట్టండి, మాట్లాడండి, 14 వారు చర్చించండి, ఎవరికి బలం ఉందో చెప్పండి, మాట్లాడిన తర్వాత డిసైడ్ చేయండి. కానీ ఏకపక్ష ధోరణి మేము ఒప్పుకోము. ఈ రోజు ఈ పార్టీ మీటింగ్ ను మేము తప్పకుండా ఖండించినాం, మేము అడ్డగించినాం. మమ్మల్ని కూర్చోబెట్టాలి, చర్చించాలి. మేము చర్చించడానికి వస్తే పోలీసు వాళ్ళు పిలిచి పోలీస్ స్టేషన్ వేస్తానని మాట్లాడతావా? అంటే ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు, దళితులు చిన్న చూపా నీకు? మేము పార్టీలా జనరల్ అడగొద్దా?
అక్కడ ఉన్నటువంటి స్థాయిలో దళితులైనప్పటికీ కూడా అక్కడ ఆయనకు ప్రజాబలం లేదని మేము మొత్తుకుంటున్నాం. గతంలో పనిచేసిన వ్యక్తి మేము పనిచేసిన మా అందరికీ పార్టీ బలంగా లేదు. అక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాండిడేట్ కాదు, మేము అనుకున్న ఏకంగా తీర్మానం చేసినట్టు యువత మొత్తం పనిచేస్తుంది. ఆయనకు అవకాశం ఇస్తే, వసుపుల సుగుణకు అవకాశం ఇస్తే గెలుస్తారని అంత క్లియర్ గా మీరు అందరుగా చెప్పిన తర్వాత కూడా ఏకపక్ష ధోరణి బాగలేదు. జయపాల్ గారు మిమ్మల్ని ఖండిస్తున్నాం. పక్కా మమ్మల్ని కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి తీర్మానం చేసి మాతో చర్చలు జరిపిన తర్వాతనే 14వ వార్డు ఇవ్వాలి. కానీ పోలీస్ స్టేషన్లు పంపిస్తాం. పోలీస్ స్టేషన్ అంటే తెలంగాణ ఉద్యమం నుంచి జైళ్ళకు పోయినటువంటి యువత మేము పోలీసు వాళ్ళకు భయపడం. పార్టీకి పనిచేసినంత మాత్రాన పోలీసులు పిలిచి లోపలేపిస్తాను మాట్లాడడం ఇది తగదు, మంచి మర్యాదగా కాదు. ఇది పెద్దగా మీరు 2-3 సార్లు ఎమ్మెల్యేగా చేసిరు, ఆ గౌరవాన్ని మేము గుర్తిస్తున్నాం. దాన్ని ఆ పక్షాన్ని మీరు ఉండండి, మమ్మల్ని చర్చించండి, మాట్లాడండి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై పలాలు, జై పలాలు, జై పలాలు, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్. ఆమనగల్ మున్సిపాలిటీలో 15 వార్డులకు సంబంధించినటువంటి టీఆర్ఎస్ కార్యక్రమం కళ్యాణ్ గార్డెన్ లో ఏర్పాటు చేసిన సందర్భంలో మేము 14వ వార్డు నుంచి గత 20 రోజుల నుంచి అక్కడ ఉన్నటువంటి వస్పుల సుగుణ వైఫా ప్రకాష్ గారికి ప్రజాదరణ ఉన్నది. పార్టీలో ఎప్పటి నుంచో పనిచేసిన యువత ఈ రోజు తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఇప్పటి వరకు పార్టీ కట్టుబడి కేసీఆర్ గారి ఆలోచన మేరకు ఈ రోజు తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ ప్రదాత కోసము కట్టుబడి పనిచేసినటువంటి కార్యకర్తలు, యువ నాయకులు ఈ రోజు ఉన్నారు. మమ్మల్ని అందరినీ కూడా ఆ 14వ వార్డులో డమ్మీ క్యాండిడేట్ అయినటువంటి వస్పుల సాయిలు గతంలో పోటీ చేసి 4వ స్థానం, గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ అభ్యర్థికి 4వ స్థానం 100 చిల్లర ఓట్లు వచ్చినాయి. అటువంటి క్యాండిడేట్ కు ఈసారి అవసరం లేదు. ఆ కాలనీ వాసులందరూ కలిసి 14వ వార్డు మహిళలకు పెద్దలు అందరూ కలిసి ఏక తీర్మానం, వస్పుల సాయిలు ఈసారి మాకు అవసరం లేదు, ఈ పార్టీకి వెళ్ళి నిలబడకు మేము పనిచేయమని ఏకగ్రీవ తీర్మానం చేస్తే అది ఇన్ఛార్జ్ అయినటువంటి జయపాల్ గారు ముందర పెడితే ఆ వీడియో చూసిన తర్వాత కూడా తమ్ముళ్ళు మీకు ప్రజాబలం ఉంది, అక్కడ మంచి క్యాండిడేట్ మీ వస్పుల సుగుణకు బాగుంది, యువత అందరూ మంచిగా పనిచేస్తున్నారు అని చెప్పి 20 రోజుల నుంచి మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఇక్కడ గ్రౌండ్ వర్క్ చేసుకోండి, పార్టీ బలంగా ఉంది, మీరు మంచిగా యువత పోటీ చేస్తున్నారు. అక్కడ మహిళ అయినా సరే జనరల్ లో పెట్టి మీరందరూ కలిసి చాలా అద్భుతంగా ప్రయత్నం చేస్తున్నారు, పార్టీ గెలుస్తా అని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి 20 రోజుల నుంచి యువతతోని పని చేపించుకొని పార్టీలో అక్కడ వార్డులో పనిచేయండి అని చెప్పి మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఈ రోజు బీఫామ్ ఈ రోజు కళ్యాణ్ గార్డెన్ లో ఇస్తున్నామని చెప్పి మాకు అక్కడ 14వ వార్డులో మేము గ్రౌండ్ వర్క్ చేసుకుంటుంటే ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా పార్టీ జయపాల్ ఇన్ఛార్జ్ గారు మీరు ఈ రోజు మున్సిపాలిటీ రావాలంటే 14 వార్డులు బాగా పెట్టిర్రు, 15వ వార్డు కూడా అదే రకంగా బలంగా ఉన్న క్యాండిడేట్ పెట్టాలని ఆ కాలనీవాసులు వార్డు నెంబర్ అక్కడ ఉన్న వార్డు సభ్యులు మొత్తం మీకు క్లియర్ గా చెప్పిన సందర్భంలో కూడా మీరు పట్టించుకోకుండా ఎవరికి తొత్తుగా ఆలోచన చేస్తున్నారు. పార్టీని ఈ రోజు నాశనం చేసే ప్రక్రియలో మీరున్నారా?
పార్టీలో పనిచేసే మేము మా అందరికీ మీరేమైనా మాట్లాడితే మీరంతా ఉప్పల్ వెంకటేష్ మనుషులని మాట్లాడతారు. ఉప్పల్ వెంకటేష్ అనే వ్యక్తి ఈ రోజు నియోజకవర్గంలో 2024 నీ గెలుపు కోసం కేసీఆర్ ఆదేశాల మేరకు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి నీకు పనిచేయలేదా? ఈ రోజు ఉప్పల్ వెంకటేష్ వర్గం అని మాట్లాడతారా? మా ఎవరి వర్గం కాదు. గతంలో 2024లో ఇక్కడ వాళ్ళు మొత్తం జయపాల్ గారు మీకు పనిచేసినాం. అంతకుముందు 2019లో మీకే పనిచేసినాం. 2014లో మీ టీడీపీకి వెళ్ళి టీఆర్ఎస్ లకు వస్తే ఆహ్వానించి కేసీఆర్ గారి నిర్ణయం మేరకు ఆ రోజు కూడా మీకు పనిచేసినాం. మూడు పర్యాయాలు మీకు పనిచేస్తే కూడా ఈ రోజు మీరు మమ్మల్ని, మా యువతను, పార్టీలో ఉన్నటువంటి సీనియర్లందరినీ మీరు ఏం మాట్లాడుతారు? మీరు ఉప్పల్ వెంకటేష్ మనుషులను మాట్లాడతారా? ఉప్పల్ వెంకటేష్ టీఆర్ఎస్ పార్టీ కాదా? చెప్పు మరి. ఉప్పల్ వెంకటేష్ టీఆర్ఎస్ పార్టీ కాకపోతే ఈ రోజు ఏకత్వరణిగా నువ్వు వ్యవహరిస్తున్నావు. జయపాల్ గారు, మీకు భవిష్యత్తు లేకుండా చేసే బాధ్యత మాది. ఇప్పటికైనా కట్టుబడి ఉంటాం పార్టీ కోసం. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. గెలుపు క్యాండిడేట్లకు డిసైడ్ చేయండి, కూర్చోబెట్టండి. పార్టీ అధిష్టానానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సర్వేలు చేసారు కదా, సర్వేలలో కూడా మాదే బాగుందని మీరే చెప్పారు కదా. ఎందుకు ఈ అబద్ధాల ధోరణి? మమ్మల్ని కూర్చోబెట్టండి, మాట్లాడండి, 14 వార్డు చర్చించండి, ఎవరికి బలం ఉందో చెప్పండి, మాట్లాడిన తర్వాత డిసైడ్ చేయండి. కానీ ఏకపక్ష ధోరణి మేము ఒప్పుకోము. ఈ రోజు ఈ పార్టీ మీటింగ్ ను మేము తప్పకుండా ఖండించినాం, మేము అడ్డగించినాం. మమ్మల్ని కూర్చోబెట్టాలి, చర్చించాలి. మేము చర్చించడానికి వస్తే పోలీసు వాళ్ళు పిలిచి పోలీస్ స్టేషన్ వేస్తాను మాట్లాడతావా? అంటే ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు, దళితులు చిన్న చూపా నీకు? మేము పార్టీలా జనరల్ అడగొద్దా? అక్కడ ఉన్నటువంటి స్థాయిలో దళితులు అయినప్పటికీ కూడా అక్కడ ఆయనకు ప్రజాబలం లేదని మేము మొత్తుకుంటున్నాం. గతంలో పనిచేసిన వ్యక్తి, మేము పనిచేసిన మా అందరికీ పార్టీ బలంగా లేదు. అక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాండిడేట్ కాదు, మేము అనుకున్న ఏకంగా తీర్మానం చేసినట్టు యువత మొత్తం పనిచేస్తుంది. ఆయనకు అవకాశం ఇస్తే, వసుపుల సుగుణకు అవకాశం ఇస్తే గెలుస్తారని అంత క్లియర్ గా మీరు అందరుగా చెప్పిన తర్వాత కూడా ఏకపక్ష ధోరణి బాగలేదు. జయపాల్ గారు, మిమ్మల్ని ఖండిస్తున్నాం. పక్కా మమ్మల్ని కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి తీర్మానం చేసి మాతో చర్చలు జరిపిన తర్వాతనే 14 వార్డు ఇవ్వాలి. కానీ పోలీస్ స్టేషన్లు పంపిస్తాం. పోలీస్ స్టేషన్ అంటే తెలంగాణ ఉద్యమం నుంచి జైళ్ళకు పోయినటువంటి యువత మేము. పోలీసు వాళ్ళకు భయపడం. పార్టీకి పనిచేసినంత మాత్రాన పోలీసు వాళ్ళు పిలిచి లోపలేపిస్తాను మాట్లాడడం ఇది తగదు, మంచి మర్యాదగా కాదు. ఇది పెద్దగా మీరు రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిరు, ఆ గౌరవాన్ని మేము గుర్తిస్తున్నాం. దాన్ని ఆ పక్షాన్ని మీరు ఉండండి, మమ్మల్ని చర్చించండి, మాట్లాడండి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై పలాలు, జై పలాలు, జై పలాలు, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్.